Hi, hope you all good. Type 4 quarters ఎలా ఉంటుందో చూపించమని మా ఏరియాలో అడిగారండి. సో అదైతే యూట్యూబ్లో సెర్చ్ చేసిన లేదు. So do watch the video. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లుగా అయితే ప్లీజ్ do subscribe, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Hi all, welcome back to the just be channel. ఈరోజు టైప్ 4 ఫ్లాట్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇందులో 3 రూమ్స్ ఉంటాయి, మాడ్యులర్ కిచెన్ ఉంటుంది, అలాగే లివింగ్ రూమ్ ఉంటుంది, బాల్కనీ కూడా ఉంటుంది. అండ్ ఇందులో 7 ఫ్లోర్స్ ఉంటాయండి, అందుకే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇది ఎంట్రన్స్ డోర్ అండి. మామూలుగా ఇలాగ మెష్ డోర్ ఉంటుంది, అలాగే వుడెన్ డోర్ కూడా లోపల ఉంటుంది. ఏదైతే 7 ఫ్లోర్స్ ఉన్నాయో వాటికి మాత్రమే లిఫ్ట్ సౌకర్యం ఉందండి. 3 ఫ్లోర్స్ ఉన్న వాటికి లిఫ్ట్ అనేది లేదు. ఇది ఎంట్రన్స్ అండి. అన్నిటికీ ఇలాగే ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో 4 హౌసెస్ ఉంటాయి అంటే ఇది ఎంట్రన్స్ అండి. ఎంటర్ అవ్వగానే పక్కన ఒక రూమ్ ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the room అండి.
నాకు పర్సనల్గా అనిపించింది
ఇది ఏరియా వైజ్ కిందకు వచ్చే కొద్దీ ఈ రూమ్ అనేది చిన్నగా ఉంటుంది.
7th floor నుండి
అలాగే కిచెన్ కూడా కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. అండ్ స్పేషియస్ లివింగ్ రూమ్ అండి. ఇలాగా ఒక హాల్ 3 రూమ్స్తో కూడి ఉంటుంది. చూసారు కదా, చాలా స్పేషియస్. ఇక్కడ లైట్ వేయకుండా కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. అలాగే ఇది బాల్కనీ ఏరియా అండి. ఇక్కడ మార్నింగ్ కాఫీ తాగడానికి కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంకి కానీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. అండ్ కింద కార్ పార్కింగ్ ఉంది. అలాగే బిల్డింగ్ కింద ప్రతి ఒక్కరికి బైక్ పార్కింగ్ ఉంటుందండి. అండ్ ఇలాగ డైరెక్ట్ హాల్కి ఎంట్రన్స్ ఉంది. కొన్నిటికైతే లాస్ట్ రూమ్కి బాల్కనీ యాక్సెస్ అనేది ఉంటుందండి. సో కంపల్సరీ ఒక బాల్కనీ అయితే ఇస్తారండి. ఎంట్రన్స్తో ఎలాగైతే మెష్ డోర్ ఉందో అలాంటి డోరే బాల్కనీ కూడా ఇస్తారు. కాకపోతే ఈ రూమ్కి అయితే ఇవ్వలేదు. అండ్ ఇప్పుడు మనము ఈ మిడిల్ రూమ్కి వెళ్దామండి. సో ఇది కూడా లైటింగ్ చూసారా, నేను లైట్ ఆన్ చేయలేదు. చూసారా లైటింగ్ ఎంత బాగుందో, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క రూమ్కి ఇలాగా కబోర్డ్స్ ఇస్తారు. 3 రూమ్స్కి 3 కబోర్డ్స్ అనేది కంపల్సరీ ఇస్తారు.
ఈ క్వార్టర్స్లో కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే ఉంటారండి. దీనికి హెచ్ఆర్ఏ శాలరీ నుండి కట్ అవుతుంది.
ఇది అద్భుతమైన క్యాబినెట్స్, అలాగే slick counter tops, space saving design అండి. కాకపోతే CPWDలో ఈ బిల్డింగ్లో అయితే ప్రతి ఒక్కరికి కిచెన్ అనేది చిన్నగా ఉంటుంది. నాకైతే కిచెన్ కొంచెం పెద్దగా ఉండాలి, లేకపోతే ఓపెన్ కిచెన్ అయినా ఉండాలి. బట్ ఇక్కడ మాత్రం ఆప్షన్ లేదండి. ఇంకా నెక్స్ట్ బిల్డింగ్స్కి కొంచెం స్పేషియస్గా పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ఇది అయితే మాకైతే సరిపోయింది.
అండ్ ఇక్కడ ఇండియన్ టాయిలెట్ అయితే మామూలుగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు వెస్టర్న్ పెట్టించుకున్నారండి. సో మీకు కావాలంటే వాళ్ళు పెట్టేస్తారు, ఇండియన్ వద్దనుకుంటే. అండ్ ఇది నార్మల్గా ఇంకొక వాష్రూమ్ అండి. అండ్ ఇది లాస్ట్ రూమ్ అండి. ఇక్కడ బాల్కనీ యాక్సెస్ అనేది ఉంటుంది ఒకవేళ లివింగ్ రూమ్కి కనుక లేకపోతే. అండ్ ఇది కూడా ఎంత స్పేషియస్గా ఉందో చూసారా. అండ్ ఇవండి 3 రూమ్స్.
24 అవర్స్ హై సెక్యూరిటీ ఉంటుందండి. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర సీసీ కెమెరాస్ అనేవి కంపల్సరీగా ఉంటాయి. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకున్న డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలపండి.
ఎలక్ట్రికల్ కానీ, సివిల్ కానీ, CPWD వాళ్ళది ఏదైనా సరే కంప్లైంట్ ఇస్తే త్వరగా అటెండ్ అవుతారు. అండ్ ఎలక్ట్రికల్ అయితే చాలా ఫాస్ట్గా ఉంటుందండి. అండ్ మేము ముంబైలో అండ్ బెంగళూరులో చూసాం కాబట్టి మాకైతే ఐడియా ఉంది. అండ్ ఇలాగ మెష్ విండోస్ కూడా ఉంటుందండి. సో మనం ప్రత్యేకంగా ఏది చేయాల్సిన పని లేదండి. అండ్ ఇది చూసారు కదా ఎంత బాగా ఉందో గార్డెన్ ఏరియా కానీ, వెనకాల చెట్లు, ప్రతి ఒక్కరి ఇంట్లో చెట్లు, పూల చెట్లు, చిన్ని ప్లాంట్స్ అయినా ఉంటాయండి. సో ఇదండి చాలా స్పేషియస్ టైప్ 4 క్వార్టర్స్ అండి బెంగళూరులో. మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే do visit it. And చెప్పాను కదా ఎలా అప్లై చేసుకోవాలా ఏంటి అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్రెడీ వీడియో చేశాను కదా. Hope you like the video. Please do like, share, comment to this video. Bye.